చనిపోయిందనుకున్న కావేరి ఉషలాగా కథలోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే ఈ ఉష ఎవరు, ఈమె ఎక్కడి నుంచి వచ్చింది, అసలు కావేరికి ఈ ఉషకి ఏమైనా సంబంధం ఉందా అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మామూలుగా సమాజం దృష్టిలో కావేరి చనిపోయింది, అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి, నెల రోజులు కూడా దాటిపోయింది. కానీ ఇప్పుడు కొత్తగా కావేరి రూపంలో ఉన్న ఉష అనే అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి క్యారెక్టర్ క్లాస్గా కనిపించే మాస్ క్యారెక్టర్ అనమాట. స్పోర్ట్స్ కోటాలో వచ్చిన పోలీస్ ఆఫీసర్, ఆ ఊరికి స్పోర్ట్స్ కోటాలో వచ్చిందనమాట. అయితే స్వామీజీ చిన్ని అడిగినప్పుడు మా అమ్మ బ్రతికే ఉందనిపిస్తుంది, నా చుట్టూనే ఉందనిపిస్తుంది, నన్ను చూస్తుంది అనిపిస్తుంది అని చెప్పినప్పుడు ఆయన ఒక మాట అనుంటాడు, కాలమే అన్నిటికీ సమాధానం ఇస్తుంది అని. చావు పుట్టుకల గురించి మనం మాట్లాడుకునేంత వాళ్ళం కాదు, ఆ శివయ్య లీలలు అని చెప్పుంటాడు. అయితే కావేరి విషయంలో పెద్ద అన్యాయమే జరిగిందని చెప్పొచ్చు. చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించింది, చేయని నేరానికి ఆ నాగవల్లి కారణంగా ప్రాణం పోగొట్టుకునే పరిస్థితి వచ్చిందనమాట. అయితే అసలు విషయం ఏమైందంటే, బాలరాజు వెళ్ళేసరికి కావేరి ప్రమాదానికి గురై ఉంటుంది. బాలరాజు కూడా కావేరి ఆల్మోస్ట్ చనిపోయిందని అనుకుంటారు. కానీ కావేరి ఏం చేస్తుందంటే తన అవయవాలన్నింటినీ డొనేట్ చేసి ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు కాలిపోయిన బాడీని ఇక పోస్ట్మార్టం చేసి తనలో పనికొచ్చిన అవయవాలన్నిటినీ ఈ ఉషాకి అమర్చడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా గుండె. ఈ ఉష ఏంటి, అందరితో గొడవలు పెట్టుకుంటూ ఉంటుంది. తప్పు జరిగింది అని తెలిసిన, అన్యాయం జరుగుతుంది అని తెలిసిన ఊరుకోదనమాట. అందుకు ఆమెకి శత్రువులు ఎక్కువైపోయి ఉంటారు. బాగా మొహాన్ని రౌడీలు గుర్తుపట్టలేనంత విధిగా చేసేస్తుంటారు. అప్పుడు కావేరి ఫేస్ని సర్జరీ చేసి ఈ అమ్మాయికి అయితే పెట్టించడం జరుగుతుంది. అప్పుడు కావేరి హార్ట్ని ఈ ఉషాకి పెట్టడం వల్ల తనలో ఆ మనసులోని భావనలు ఇవన్నీ కూడా ఒక తల్లి మనసులాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకనే కావేరి తల్లి బిడ్డలను దూరం చేసి తట్టుకోలేను అని చెప్తూ ఉంటుంది. సేమ్ ఉషా కూడా అదే మాట అంటుందన్నమాట, తల్లి బిడ్డలను విడదీస్తే తట్టుకోలేను అని. కానీ ఇప్పుడు చిన్ని ఈ కావేరి రూపంలో ఉన్న ఉషాని చూసింది. కావేరి రూపంలో ఉన్న ఉష గుర్తుపట్టదు కానీ చిన్నిని, కానీ తనకి తన గుండెకి తెలుస్తూ ఉంటుంది దీనికి నాకు ఏదో సంబంధం ఉంది అన్నట్టుగా. కానీ ఈ అమ్మాయి ఫుల్ మాస్ కదా, కానీ ఎవరిని పట్టించుకోదన్నమాట. ఎమోషన్స్ అలాంటివి ఏమీ ఉండవు. చిన్నికి ఒకసారి కాదు, అలా చాలాసార్లే కనిపిస్తుంది. వాళ్ళ మామయ్య చెప్తే ఇది నీ భ్రమ అని అంటూ చెప్తాడు. కానీ ఒకానొక రోజు అందర అందరి ముందుకి రావాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఉష తను పుట్టుక నుంచే అనాథనమాట. తన ఫ్రెండ్సే తనకు ప్రపంచం, తల్లి తండ్రి కానీ ఎవ్వరూ ఉండరు. కానీ ఇప్పుడు కావేరి రూపంలో ఉంది కాబట్టి కథలో ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుంది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.